పాపాలు తొలగడానికి శరణాగతియే మందు, పాప విముక్తికి మార్గం. మనం ఈ లోకంలో ఉన్నంత వరకు మనలో ప్రతి ఒక్కనికి ఏదో కొంత పేరు, ప్రతిష్ఠ, కాలక్షేపానికి ధనము అవసరంగా ఉంటుంది. కొందరికి ఇవన్నీ ఆయాచితంగానే లభిస్తాయి. మరికొందరికి ఎంత శ్రమించినా ఇవి అందకుండానే పోతాయి. అయితే ఇవి మనతో స్థిరంగా ఉంటాయా అంటే ఉండవు. జీవితకాలంలో వానిని మనమైనా వదిలిపెడతాము, లేదా అవైనా మనలను వదిలిపెడతాయి. అందుచేత పేరు ప్రతిష్టలకి, ధనార్జనకు మనం జీవితమంతా ధారపోయవలసిన అవసరం లేదని తేటతెల్లమవుతోంది. మరి యత్నపూర్వకంగా మనం దేనికి పాటుపడాలి అన్న ప్రశ్న వస్తే పాపదూరమైన పుణ్య జీవనానికే శ్రమించాలి అని బదులు చెప్పవలసి వస్తుంది. అయితే పుణ్య జీవనం సిద్ధించేదెట్లా? ఒకటి, మనం ఇదివరకు చేసిన పాపాలను నాశనం చేసుకోవాలి. రెండవది, ఇక మీదట పాపాచరణకు పూనుకోక పాప బుద్ధిని తొలగించుకొని చిత్త నైర్మల్యం కోసం పాటుపడాలి. పాపనాశనానికి మార్గమేమిటంటే భగవంతునిపై భారం వేసి మన రక్షకుడు అతడే అని, జరిగేది ప్రతి ఒక్కటి అతని ఎరుకలోనిదే అని, మనకు జరిగే మంచి చెడ్డ రెండు ఆయన ఇచ్ఛాపూర్వకంగానే జరుగుతున్నవని, జరిగేవన్నీ మన మంచికేనని దృఢ నిశ్చయంతో ఉండటము, తన్ను పరిపూర్తిగా స్వామికి అర్పణ చేసుకుని ఈశ్వర ప్రవాహంలో తేలిపోవడము, ఇవే శరణాగతికి కీలకం. మరి పాప బుద్ధి తొలగించుకోవడానికి మార్గమేమిటంటే మనకి దొరికిన ప్రతి క్షణము భగవచ్చింతనకు వినియోగిస్తూ అతని నామజపం చేస్తూ ఆయన పుణ్యకథ శ్రవణం చేయడమే. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వపాపేభ్యో మోక్షయిష్యామి, నిన్ను అన్ని పాపాల నుండి నేను రక్షిస్తాను. సర్వధర్మాన్ పరిత్యజ్య, నీవు అన్ని ధర్మాలను వదిలివేయి. మామేకం శరణం వ్రజ, నన్నే శరణు పొందు అని అర్జునుడితో భగవానులు అంటున్నారు. ఈ సందర్భంలో సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే సరి అయిన అర్థం ఏమిటో తెలుసుకోవాలి. గీతలో ఎక్కడ పడితే అక్కడ ప్రతి వ్యక్తి తన స్వధర్మాన్ని ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తూ రావాలనే సూచనలున్నవి. మరి ఇక్కడ సర్వధర్మాన్ పరిత్యజ్య అనటంలో అర్థమేమి? భగవానుడు అర్జునుడికి అన్ని కర్మలను వదిలిపెట్టి ఏ పని చేయకుండా ఊరికే కూర్చోమని బోధిస్తున్నాడా? లక్ష్యసిద్ధి ఒక్క కర్మ వల్లనే సిద్ధిస్తుందని అనుకోవద్దు. ఈ కర్మలే లక్ష్యములని అనుకోవద్దు. అన్ని భారాలను నాపై వేసి అనన్య శరణంగా ఉండిపో అని ఆయన అర్జునుడికి బోధిస్తున్నాడు.
దీనికి ముందు శ్లోకం మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసి మే ప్రియోసిమే అని కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్పుతున్నారంటే ఒక అర్జునుడే కాదు, మనమందరము వారికి ప్రియులమే. అందుచే సత్యంతే ప్రతిజానే ఎనివారు మాట ఇస్తున్నారంటే అది మనకందరికీ ఇచ్చిన మాటే. వారిచ్చిన మాట చొప్పున మామే వైశ్యసి వారిని మనమందరము పొందుదాము. దానికి మార్గం మన్మనాభవ. భావాలన్నీ ఆయన వైపే మనం ఉంచాలి. మద్భక్తోభవ వారి భక్తులమై పోవాలి, మద్యాజీ భవ వారి పూజకులమై పోవాలి. మాం నమస్కురు వారికి నమస్కరిస్తూ వారి చరణదాసులమై పోవాలి. మన ప్రేమలను కొంచెం పరిశీలించి చూస్తే భార్యలపై ఉంచే ప్రేమైనా సరే, పుత్రులపై ఉంచే ప్రేమైనా సరే నిజానికి స్వాత్మ ప్రేమగానే పరిణమిస్తుంది. పుత్రుడున్నాడు, వానిపై చాలా మమత. ఆ పుత్రుడు పెళ్లి చేసుకుని భార్య మోజులో పడి తండ్రిని కొంచెం నిరాకరిస్తే ఈ తండ్రిగారి ప్రేమ ఒక్కమారుగా తుడిచిపెట్టుకుపోతుంది. దాని స్థానంలో వైరి బీజం మొలకెత్తుతుంది. అందుచేత మనం చెప్పే ఈ ప్రేమలన్నీ ఏదో ఒక వ్యాజంతో కూరుకున్నమని తెలుస్తున్నవి. ఈ ప్రేమలకంతా ఏదో ఒక కారణం ఉంది. అయితే మనలను మనమే ప్రేమించుకుంటున్నామే, ఆ ప్రేమను పరీక్షిస్తే అది నిష్కారణమైన ప్రేమ, అవ్యాజమైన ప్రేమ అని తేలుతుంది. నేను నేను అని ఎప్పుడూ తగని అభిమానంతో నిరంతర ప్రేమతో వల్లె వేసుకుంటున్నామే, ఈ నేను వారే అని గుర్తించేసరికి మన మనస్సు వాని చింతలతో నిండిపోతుంది. మన్మనా భవ అన్న వాక్యానికి అదే అర్థం. ఆయనను ప్రార్థించడం ఆయన ఏదో మనకు వరాలిస్తాడని కాదు, ఆయనే మనమైతిమి. మన ఆత్మ ఆయన ఒక్కటే ఆయను. ఆయనను అనుకోని క్షణం లేకపోయెను. ఈ భావం బాగా రూఢి అయిపోయిందంటే మన మనస్సు అవ్యాజ భక్తితో మునిగిపోయిందన్నమాట. ఇలాంటి అవ్యాజ భక్తికి మన పురాణాలలో ఎన్నో దృష్టాంతాలున్నవి. అక్రూరుడు, విదురుడు ఇట్టివారు అవ్యాజ భక్తులే. చిన్నతనంలో నుంచే భగవంతుని శరణాగతిని పొందినవారు ధ్రువుడు, ప్రహ్లాదుడు వంటివారు. నిరక్షరాస్యులు నిన్నజాతికి చేరిన వారు అయిన కన్నప్ప, శబరి తమ వ్యక్తిత్వాన్నే మరచినట్లు చేసింది వారి భక్తి స్రవంతి. ఒక జీవితమంతా సాధించిన ఇతరులకు అసాధ్యమైన భక్తిని ఏడు రోజులలో సాధించినట్లు పరీక్షిత్తు కథ వలన తెలుస్తున్నది. మూడు ముప్పాతిక గడియలలో మోక్షం పొందినవాడు ఖట్వాంగుడు. చేసిన పాపాలను తొలగించడానికి శరణాగతియే మందు. భావి జీవితంలో దుష్ట చింతనలు లేక సచ్చరిత్రను మలవడానికి భక్తియే మార్గం. మనస్సు భక్తితో నిండిపోతే ఆ నిర్మల హృదయంలో భగవంతుడు భాసించడానికి అవకాశముంటుంది. శరణాగతి, భక్తి రెండు ఒక నాణానికి ఉన్న రెండు ముఖాలు.
జీవితం గడవడానికి ప్రతి ఒక్కరూ ఏదో ఒక వృత్తిని అవలంబించవలసిన ఆవశ్యకత ఉన్నది. వృత్తిలో ఉన్నంత వరకు చేతిలోని పని మీద మనస్సు లగ్నమై ఉంటుంది. విరామ కాలంలో మనస్సు పాపచింతనలపైకి పోయే అవకాశముంది. అందుచేత పాపచింతనల బారి నుండి తప్పించుకోవాలంటే మనం ఈ విరామ కాలం అంతా భగవచ్చింతనలో గడపటానికి అలవాటు పడాలి. దానికి ఎన్నో మార్గాలు. నామజపమో, సత్సంగమో, సత్కథా శ్రవణమో, పూజాదికాల్లో మగ్నలమైపోవడమో, ఇలా ఎప్పుడూ భగవచ్చింతనలోనే గడపటానికి ఏదో ఒక మార్గాన్ని అన్వేషించాలి. పాపచరణ జ్ఞానేంద్రియాలతో కానీ కర్మేంద్రియాలతో కానీ జరగకుండా జాగ్రత్త పడాలి. ఏదైనా ప్రార్థించవలసిన అవసరం ఏర్పడినా భగవంతుడు సర్వజ్ఞుడు, అతనికి అన్నీ తెలుసు, అతని ఇష్టానుసారమే జరగని అన్న భావన, అసంగత్వము మనకు అలవాటు కావాలి. ఈ విధంగా ఈశ్వర శరణాగతి, ఈశ్వర భక్తే మనం పెంపొందించుకుంటే ఈశ్వర ప్రసాదం మనకు తప్పక లభిస్తుంది. వీక్షించిన దైవి ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnanam ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.